ఒకసారి ఒక మామిడి చెట్టుకి ఎటువంటి మామిడికాయ కాసిందంటే అది పూర్తిగా భిన్నంగా ఉండేది. ఆ మామిడికాయ బాగా మెరిసిపోతూ ఉండేది. అది ఆలోచించగలదు, అలాగే మాట్లాడగలదు కూడా. ఒకరోజు మామిడి పండు ఇలా అనుకుంది, ఒకసారి ఊరి చుట్టుపక్కల తిరిగి వస్తే బాగుండు, ఆసక్తికరంగా ఉంటుంది, అలాగే అందరూ నన్ను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. తను మామిడి చెట్టు నుండి కిందికి దిగి ఇక నడుచుకుంటూ ముందుకు వెళ్ళింది. మార్గం మధ్యలో తనకి ఒక కుందేలు కనిపించింది. ఒకసారి అలా ఆగు, నేను నిన్ను తినాలనుకుంటున్నాను. నువ్వు నన్ను తినలేవు, ఎందుకంటే నేను ఒక మ్యాజిక్ మామిడి పండును. నేను ముందుకు అలా వెళ్ళిపోతూ ఉంటే నువ్వు నన్ను ఎలా తినగలవు చెప్పు. అలా అని మామిడి పండు చాలా వేగంగా పరిగెడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కుందేలు కూడా తన వెనకాలే చాలా వేగంగా పరిగెడుతుంది. పరిగెడుతూ పరిగెడుతూ కుందేలు ఏమందంటే, మామిడి పండు వేగంగా పరిగెత్తడంలో నాకు నేనే సాటి. నేను నిన్ను పట్టుకుని ఇవాళ ఎలాగైనా తిని తీరతాను. ఆహా, ప్రయత్నించు. నువ్వు ఎంత వేగంగా ప్రయత్నిస్తావో నేను అంతకన్నా వేగంగా పరిగెత్తుతాను. పరిగెత్తి పరిగెత్తి కుందేలు అలసిపోయింది. ఇక తాను తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడే ఒక చిన్న బాబు ఆ మామిడి పండును చూశాడు. నేను నిన్ను పట్టుకుని తినేస్తాను, నువ్వు నన్ను తినలేవు. నేనొక మ్యాజిక్ మామిడి పండును. నేను ముందుకి అలా వెళ్ళిపోతూ ఉంటే నువ్వు నన్ను ఎలా తినగలవు చెప్పు. మామిడి పండు వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. ఇక తన వెనకాలే ఆ చిన్న బాబు కూడా పరిగెత్తాడు. అప్పుడే అక్కడికి ఒక ఆవిడ వచ్చింది. ఎంత చక్కటి మామిడి పండు, నేను దీన్ని ఇప్పుడే పట్టుకుని తినేస్తాను. మీరు నన్ను తినలేరు, ఎందుకంటే నేను ఒక మ్యాజిక్ మామిడి పండును. నేను ముందుకలా వెళ్ళిపోతూ ఉంటే మీరు నన్ను ఎలా తినగలరు చెప్పండి. మామిడి పండు అలా ముందుకు పరిగెడుతుంది. ఇక తన వెనకాలే ఆ అబ్బాయి, తన వెనకాలే ఆ ఆవిడ. ఇక ఆ మామిడి పండు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది. నేను గడ్డిలో దాక్కుంటాను, ఎవరికీ నేను కనపడను. మామిడి పండు అక్కడే నిద్రపోయింది. ఆ అబ్బాయి ఆవిడ దానిని వెతికి వెతికి అలసిపోయారు. ఇక అందరూ తమ తాము ఇళ్ళకి తిరిగి వెళ్ళిపోయారు. మామిడి పండు మాత్రం కొన్నాళ్ల దాకా అక్కడే ఉండిపోయింది. అలా ఒకరోజు తాను ఎండిపోయి కుళ్ళిపోయింది. ఇక అందులో పురుగులు కూడా చేరాయి. అప్పుడు తను ఏమనుకుందంటే, ఒకవేళ నేను ఎవరికైనా ఆహారంగా అయ్యి ఉంటే బాగుండేది. నాకున్న అహంకారమే నన్ను నాశనం చేసింది. ఇప్పుడు దాన్ని ఎవరూ తినగలిగే స్థితి కాదు. తన మనసులో ఎంతో బాధ ఉంది. తనకున్న మ్యాజిక్ శక్తుల పొగరుతో తాను అక్కడే కృష్ణాపురంలో ఒక పాల వ్యాపారి ఉండేవాడు. అతడు మహా పిసినారి. ఒకసారి కొత్త పనివాడిని పెట్టుకున్నాడు. అతను పనిలో పెట్టుకునే ముందు వ్యాపారి అతనితో, నీకు నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తాను. కానీ అవి నీకు దక్కాలంటే నేనడిగే నాలుగు ప్రశ్నలకు సరైన జవాబు చెప్పాల్సి ఉంటుంది అన్నాడు. వ్యాపారి దురుద్దేశం అర్థం కాకపోవటంతో సరేనన్నాడు పనివాడు. నెల పొడవునా పశువుల గొట్టంలో చేతులరిగేలా చాకరీ చేశాడు. నెల పూర్తి కాగానే వ్యాపారి అతనిని పిలిచి, ఈ రోజు నీకు జీతం ఇవ్వాలి. నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పి డబ్బు తీసుకెళ్ళు అన్నాడు. ఇద్దరు చలిమంట దగ్గర కూర్చున్నారు. అక్కడికి కొంచెం దూరంలోనే ఓ పిల్లి ముడుచుకొని పడుకొని ఉంది. వ్యాపారి ఆ పనివాడికి పిల్లిని చూపించి అది ఏమిటి అని అడిగాడు. పిల్లి కదయ్యా అన్నాడు పనివాడు. కాదు, గేదె అంటూ నోటికొచ్చింది చెప్పాడు వ్యాపారి. ఆ తరువాత నిప్పును చూపించి అదేమిటి అని అడిగాడు. నిప్పు అన్నాడు పనివాడు. కాదు, ఉప్పు అని చెప్పాడు వ్యాపారి. ఆ పైన ఓ నీటి కుండను చూపించి అదేమిటి అని అడిగాడు. మట్టి కుండే కదయ్యా అని చెప్పాడు పనివాడు. మళ్ళీ తప్పు, దానిని బావి అనాలి అంటూ లోలోపలే నవ్వుకున్నాడు వ్యాపారి. చివరికి పైకి చూపిస్తూ అదేమిటి అని అడిగాడు. కప్పు అన్నాడు పనివాడు. అతను కాదు, చెరువు అనాలి అంటూ లేచాడు వ్యాపారి. అయ్యా, నా జీతం అని పనివాడు అడగ్గా, ముందే చెప్పాను కదా, నాలుగు ప్రశ్నలకు సరైన జవాబు చెబితేనే జీతం ఇస్తానని. నీకు ఇష్టమైతే ఇదే పద్ధతి మీద ఇంకో నెల పనిచేసి డబ్బు తీసుకో అని చెప్పాడు వ్యాపారి. అప్పుడే కాదులేండి, మీ ప్రశ్నలకు సరైన జవాబు చెప్పాకే వెళ్తాను అన్నాడా పనివాడు. కొంతసేపటికి పొలానికి వెళ్ళిపోయాడు వ్యాపారి. వెంటనే పనివాడు పిల్లి తోకకు నూనెగుడ్డ నిప్పు అంటించి దాన్ని కొట్టం పైకప్పు మీద ఎక్కించాడు. గడ్డి గడ్డి గుడిసె కావటంతో అది అంటుకుంది. పనివాడు కుండలో నీళ్లు నింపి వాటిని దోసిలితో నోట్లో పోసుకుంటూ మంటల మీద ఉయ్యసాగాడు. మంటలు చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చిన వ్యాపారి భార్య నీళ్లు పుక్కిలించి పూస్తే నిప్పు ఆరుతుందా? పొలానికి వెళ్లి అయ్యగారిని తీసుకురా అంది. పనివాడు పరుగున పొలానికి వెళ్లి, అయ్యా, మన గేదె ఉప్పు తీసుకుని చెరువుకు వెళ్ళింది. చెరువు మొత్తం ఉప్పుమయమైంది. బావిలో ఉన్న నీరంతా పోసినా లాభం లేకపోయింది. ఇక నేను వెళ్ళిపోతున్నా అంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. పనివాడు చెప్పింది అర్థం కాకపోవటంతో పొలంలోనే ఉండిపోయాడా వ్యాపారి. సాయంత్రం ఇంటికి వెళ్ళాక విషయాన్ని తెలుసుకుని లబోదిబోమన్నాడు.